కాంగ్రెస్ పార్టీపై బీఆర్ఎస్ నేతలు వేముల ప్రశాంత్ రెడ్డి, బాజిరెడ్డి గోవర్ధన్ విమర్శలు గుప్పించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయకుండా తగిన బుద్ధి చెబితేనే అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేరుతాయన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన చాలా హామీలు నెరవేర్చలేదని ఆరోపించారు. నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు.
100 రోజుల్లో చేస్తాను అన్ని హామీలన్నీ ఇవాళ 115 రోజులైంది. ఆడబిడ్డల కళ్యాణ లక్ష్మి కేసీఆర్ అయితే లక్షనే ఇస్తాడు, నేను వచ్చినాక లక్షతో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. ఏది వచ్చిందా తులం బంగారం? 4 నెలలు అయింది. నేను అందుకే రేవంత్ రెడ్డిని వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా, నువ్వు ఇచ్చిన హామీలన్నీ 100 రోజుల లోపల చేస్తా అన్నావు. ఇవాళ 115వ రోజు వాళ్ళకి ఇగో హామీలు అమలు చెయ్యాలి. నువ్వు 4000 పెన్షన్ ఇయ్యాలి, అట్లనే తులం బంగారం ఇయ్యాలి, ప్రతి ఆడబిడ్డకు 2500 ఇయ్యాలి, అట్లనే రైతుకు 15,000 రైతు బంధు ఇయ్యాలి, 2 లక్షల రుణమాఫీ ఇయ్యాలి, 500 క్వింటాల్ వరికి బోనస్ ఇవ్వాలి, ఇగో పిల్లలకు 5 లక్షల రూపాయల కార్డు ఇయ్యాలి, ఇంకా నిరుద్యోగులకు 4000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తాను నెల నెలకు నిరుద్యోగ భృతి ఇవ్వాలి. ఇవన్నీ ఇచ్చినాకనే పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు ఓట్లు అడగాలి, లేకపోతే నీకు నైతిక హక్కు లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ వేదిక మీద డిమాండ్ చేస్తా ఉన్నాను.
రాష్ట్రంలో నడుస్తున్న ప్రభుత్వాన్ని వాళ్ళు ఇచ్చిన హామీని అమలు చేయకపోతే నిలదీస్తా, ప్రశ్నించే గొంతుకనైతే నేను బరాబర్ నిలదీస్తా. నేను ఈ ఎమ్మెల్యే ఎవరున్నా వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడతా నేను. ఇది ఏమైంది, రైతు బంధు ఏమైంది, పెన్షన్లు ఏమైనాయి, తులం బంగారం ఏమైంది, 2 లక్షల రూపాయలు మాఫీ ఏమైంది అని అడుగుతా. వారితో పాటు మా ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఉన్నారు, మన కార్పొరేటర్ ఉన్నారు, మన మేయర్ ఉంది, కళ్యాణ్ గుప్తా గారు ఉన్నారు. మేము అందరం నిలదీస్తాం. మేము ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని.